హాయ్ నో, అందరికీ నమస్తే. Welcome to my channel Anjali village vlogs eight one zero six. ఈరోజు అయితే పైప్ లైన్ పనికైతే వచ్చామబ్బా. ఇదిగో పైప్ లైన్, ఇక్కడ కాలువ నుంచి పైప్ లైన్ అయితే చేయాలి. ఇది ఒకటి జేసీబీ, ఇంకో ట్రాక్టరు, రెండు ట్రాక్టర్లకి అయితే పైపులు అయితే తెచ్చారు.
ఇదేనండి మెయిన్ కాలువ. ఇక్కడి నుంచి పైప్ లైన్ అయితే చేయాలా. గతంలో వచ్చేసి నీళ్లు తక్కువే ఉన్నాయి. ఇప్పుడు పైర్లు పెట్టే సమయం కాబట్టి ఇక కాలువకు నీళ్ళు అయితే వదిలినారు. ఇది మటుకు మంచి శుభ సందర్భమేనండి. ఎందుకంటే ఈ ఇప్పుడు పంటలు ఎక్కించే టైం కాబట్టి ఇప్పుడు నీళ్లు కాలువకు పుష్కలంగా వదిలినారు. రైతులకైతే హర్షించాల్సిన విషయమే, రైతులకైతే సంతోషకరం. ఇక ఇక్కడి నుంచి ఈ పైపులు అయితే ఒకటి ఒకటి కాలువ తీసుకుంటా మొత్తం పూడ్చుకుంటా మనకి ఇబ్బంది లేకోకుండా అన్ని ఫిట్టింగ్ చేసుకుంటా లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడి నుంచి దాదాపు రెండున్నర కిలోమీటర్ దూరం అయితే రైతు పొలం అయితే ఉంది. ఇది వరకు తోటలో వచ్చేసి చీనా మొక్కలు అయితే తోటలో ఉండేటివి. రైతు వచ్చేసి మూడు బోర్లు అయితే వేయడం జరిగింది. దాంట్లో రెండు బోర్లు ఫెయిల్, ఒక బోర్లో మటుకు కేవలం ఒక ఇంచు నీళ్ళు మాత్రమే పడ్డాయి. ఆ ఒక ఇంచు నీళ్ళతోనే ఆ నిమ్మ చెట్లకైతే తడుపుకుంటూ ఉండేవారు. మొత్తానికి పైప్ లైన్ పని అయితే కంప్లీట్ అయిపోయింది అబ్బా. ఈ పైప్ లైన్ పని అయిపోయేసరికి మూడు రోజులు అయితే పట్టింది. మూడు రోజులు కంప్లీట్గా వర్క్ చేయడం వలన నేను ఆ వీడియో తీసేది అయితే చేయలేకపోయాను. జేసీబీతో వర్క్ చేసేటప్పుడు ఆ వీడియో అయితే చేయలేకపోయాను. నాకైతే వీడియో తీసేకి సపోర్ట్ అయితే లేదబ్బా. వీడియో తీసేకి సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నేను పని చేయాలి, ప్లస్ వచ్చేసి మళ్ళీ వీడియోలు తీయాలంటే కాదు. అందువలన చాలా ఇబ్బందిగా ఉంది. ఇదిగోండి లాస్ట్ నుంచి పైపులు అయితే అక్కడికి జాయింట్ చేసి అక్కడి నుంచి అయితే చెట్లకు నీళ్ళు పెట్టడం జరిగింది. అప్పుడంటే సన్న చెట్లు కాబట్టి ఆ ఒక ఇంచు నీళ్ళతో అడ్జస్ట్మెంట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఎల్లిపేరు పెట్టాలా అంటే ఉల్లి వేల, ఉల్లి వేల అంటే నీళ్ళు సరిపోవు. అందువల్ల అయితే ఇప్పుడు ఉల్లి పంట కోసమై ఖచ్చితంగా పైప్ లైన్ చేయాలని ఉద్దేశంతో పైప్ లైన్ అయితే జరిగింది. ఓకేనబ్బా, మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.